Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. లాస్ట్ ఎపిసోడ్లో మహిర్ తనూజ ఇద్దరికి పెళ్లి చూపులు జరిగాయి కదా, మరి ఆ పెళ్లి చూపులు సక్సెస్ అవుతాయో లేదో ఈ ఎపిసోడ్లో చూద్దాం. తనూజ తల్లిదండ్రులు ఇద్దరూ ఫేస్ ఇబ్బందిగా పెట్టుకుంటే త్రిలోక్ మాత్రం నవ్వుతూ, అన్ని విషయాలకి డబ్బు పనికిరాదండి, డబ్బు ఉండాలి, అలాగా అని ప్రతిదీ డబ్బుతో ముడిపెడితే కష్టం. నిజమే, మీరన్నట్లు మా ఫ్రెండ్ మిహిర్కి డబ్బు లేదు, అలాగా అని మరీ పెళ్ళాన్ని పోషించలేని పరిస్థితుల్లో మాత్రం వాడు లేడు. మంచి ఉద్యోగం చేస్తున్నాడు, హైదరాబాద్లోనే సొంత ఇల్లు ఉంది, కానీ వాడి ఫ్రెండ్స్తోనే ఉండాలి అని మాతో కలిసి ఉంటున్నాడు. మీ అమ్మాయి నా ఫ్రెండ్ ఇంటికి వస్తే ఖచ్చితంగా సంతోషంగా బ్రతుకుతుంది, ఆ మాట మాత్రం నేను చెప్పగలను అని తన ఫోన్ తీసుకుని అడుగు వెనక్కి వేస్తే వెనకే మహీర్ ఉంటాడు. మహీర్ తను మాట్లాడిన అన్ని మాటలు విన్నాడు అని త్రిలోక్కి అర్థమైపోయింది. కానీ వెంటనే అతని దగ్గరకు వచ్చి ఫోన్ చేసి విషయం చెప్తారంట్రా వాళ్ళు అని నార్మల్గా మాట్లాడతాడు. ఒక్క నిమిషం రా అంటూ తనూజ తల్లిదండ్రులు ఇద్దరి దగ్గరకు వచ్చి, సారీ అండి, మాకు మ్యారేజ్ బ్రోకర్ చెప్తేనే సంబంధం ఉంది అంటే ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చేంత వరకు కూడా మాకు తెలియదు, మీరు బాగా డబ్బున్న వాళ్ళు, మీ సంబంధానికి మేము సరితూగుతాము అని తెలీదు. బహుశా తెలిసి ఉంటే వచ్చేవాళ్ళం కాదు. మీ విలువైన సమయాన్ని వృధా చేసినందుకు క్షమించండి అని వాళ్ళకు దండం పెట్టి తనూజ వైపు ఒక్కసారి చూసి వెనక్కి తిరిగి త్రిలోక్ చేతులు పట్టుకుని ముందుకు నడుస్తుంటాడు. మహీర్ కళ్ళల్లో ఆ క్షణంలోనే తనూజ మీద ఇష్టం ఏర్పడింది. కానీ త్రిలోక్కి ఆ విషయం చెప్పలేదు. కానీ తన ఫ్రెండ్ మనసులో ఉన్నది మాత్రం త్రిలోక్ అర్థం చేసుకున్నాడు. మహీర్ గుమ్మం నుండి అడుగు బయట పెడుతున్నాడు అనగా తనూజ ఒక్కసారిగా వచ్చి అతనిని వెనక నుండి హత్తుకుంటుంది. మహీర్ ముందుకు పడబోయేవాడు కూడా తమాయించుకొని తట్టుకొని నిదానించి నిలబడి తల మాత్రం వెనక్కి తిప్పి చూస్తాడు. తనూజ తనని పట్టుకోవటంతో, ఏంటండి మీరు చేస్తున్న పని, ఇలా చెయ్యకూడదు, తప్పు అని చాలా మర్యాదగా మాట్లాడతాడు. ప్లీజ్ మీరు అలా మాట్లాడొద్దు, మా అమ్మ వాళ్ళు మాట్లాడింది తప్పే, కానీ నాకు మీరు నచ్చారు, ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకోండి అని తనూజ మహిర్ని అడుగుతూ ఉన్న సమయంలోనే బయట ఉన్న మహిర్ తండ్రి ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. మహిర్ ఏమీ సమాధానం చెప్పకుండా తనూజ తల్లిదండ్రుల వైపు చూస్తాడు.
వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఆస్తి తక్కువగా ఉంది, మన కూతురు ఆస్తి లేకుండా ఎలా బ్రతుకుతుంది అని ఆలోచిస్తూ ఉంటే తమ కూతురే నాకు ఈ అబ్బాయి కావాలి అంటూ పట్టుబట్టడంతో చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఏం చేయాలో కూడా తోచదు. ఎస్ చెప్పటానికి మనసు రాదు, కానీ కూతురు ఇష్టాన్ని కాదు అనలేకపోతారు. ఏంటంకుల్ ఇంకా ఆలోచిస్తున్నారు? తనూజకి అబ్బాయి నచ్చాడు, వాళ్లకు ఆస్తి లేకపోతే ఏంటి, మీకు ఉంది కదా, మీకు ఉంది కూడా ఒక్కటే కూతురు, ఇక ఈ డబ్బంతా ఎవరికి ఇస్తారు? తనకు నచ్చిన అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేస్తేనే కదా తను సంతోషంగా ఉంటుంది. డబ్బు ఉన్న చోట చేస్తే ఆ డబ్బుతో తను ప్రతిరోజు సంతోషంగా ఉంటుందా? పక్కన ప్రేమించే మనిషి లేకపోతే ఆ డబ్బు ఉన్నా వేస్టే కదా అని తపస్య అనటంతో అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుని నవ్వుతూ తనూజ దగ్గరకు వచ్చి తల మీద చేతులు వేసి, ఓకే, మీ ఇద్దరికీ పెళ్లి చేయటానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చిరునవ్వుతో అంటారు. తపస్య చెప్పిన మాటతో వాళ్ళిద్దరూ మనసు మార్చుకోవటంతో ప్రేమగా తపస్య వైపే చూస్తూ ఉంటాడు త్రిలోక్. ఆ చూపులని ఆమె తట్టుకోలేక సూటిగా అతని వైపు చూడలేక తడబడుతూ అటూ ఇటూ చూస్తూ ఉంటుంది త్రిలోక్ వైపు చూడలేక తపస్య. తనూజ తన తల్లిదండ్రులు ఇద్దరినీ పట్టుకొని, నిజంగా మీరు నిజమే చెప్తున్నారా అని ఆమె కళ్ళల్లో ఎగ్జైట్మెంట్ కనిపిస్తుంది. ఆ క్షణం వాళ్ళిద్దరికీ వెలకెట్టలేని విధంగా అనిపిస్తుంది. వాళ్ళు నవ్వుతూ, అవును మా కూతురు సంతోషమే కదా మాకు కావాలి అంటూ మహీర్ చేతులు పట్టుకొని, మమ్మల్ని క్షమించు బాబు, డబ్బున్న ఇంటిలో అయితే తనకు అడిగింది తెచ్చిస్తూ సంతోషంగా ఉంటుంది అని ఆలోచించాం, కానీ మనసున్న మనుషుల మధ్య ఇంకా ఆనందంగా ఉంటుంది. ఆ సమయంలో డబ్బు తల్లిదండ్రులు ఎవరూ కూడా గుర్తుకురారు అన్న విషయాన్ని మేము గుర్తించలేకపోయాము అని అన్నారు. అయ్యో అంకుల్, మీరు ఎందుకు నన్ను క్షమించమని అడుగుతున్నారు? మీరు మీ కూతురు సంతోషం కోసం ఆలోచిస్తున్నారు. అయినా ఏ తండ్రి అయినా సరే ఇలాగే ఆలోచిస్తారు కదా, అందులో మీరు కొత్తగా ఏమీ ఆలోచించింది లేదు, దీని గురించి మీరేమీ ఆలోచించొద్దు అని అన్నాడు. ఇంకా అంకులేంటి బాబు, మామయ్య అని పిలు అని తనూజ తండ్రి చెప్పటంతో మహీర్ తన తండ్రి వైపు చూస్తాడు. ఆయన కూడా తనకు ఎటువంటి అభ్యంతరం లేదు అని కళ్ళు ఆర్పటంతో చిరునవ్వుతో తనూజ తండ్రి వైపు చూసి అలాగే మామయ్య అని అంటారు. బయటకు వెళ్లే వాళ్ళు కూడా లోపలికి వచ్చేస్తారు. అలా అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. తపస్య త్రిలోక్ ఇద్దరి కళ్ళు మాత్రం కలుసుకుంటూనే ఉన్నాయి. ఎంత వాళ్ళ చూపు పక్కకు తిప్పినా కూడా ఆ కళ్ళు ఒకరికి ఒకరు అయస్కాంతంలా అతుక్కుపోతున్నాయి. త్రిలోక్ ఆమెకు ముద్దు ఇస్తున్నట్లుగా పెదవులు రెండు ముడిచి చిన్నగా సౌండ్ చేస్తూ ఉండటంతో తడబడుతూ అతని వైపు చూడలేక సిగ్గుతో రెప్పలు వాల్చేసి ఊరగా ఒక కన్ను మాత్రమే ఎత్తి అతని వైపు చూస్తూ ఉంది తపస్య. అతను చిన్నగా నవ్వటంతో ఆ నవ్వుకి తన మనసు శృతి తప్పి అతని వశమవుతుంటే కష్టంగా అదుపు చేసుకుని తనూజ వెనకగా వచ్చి నిలబడుతుంది తపస్య. అలా వీళ్ళిద్దరి చూపులు కలుస్తూ ఉన్న సమయంలోనే ఇక్కడ పెళ్ళి ఎప్పుడు పెట్టుకుందాం, ఎలా పెట్టుకుందాం, కట్నం ఇవన్నీ కూడా వీళ్ళు పెద్దవాళ్ళు అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక మహిర్ తనుజ ఇద్దరికి పెళ్ళి ఫిక్స్ అయిపోయినట్లే. కట్నం ఏమీ వద్దు అని మహిర్ తండ్రి అంటే, మాకు ఉన్నది ఒక్కటే కూతురు, తనకు కాకపోతే ఇక ఎవరికి ఇస్తాం ఈ ఆస్తంతా, కాబట్టి ఎంతో కొంత మేము ఇప్పుడు ఇస్తాం అంటూ మాటలు సాగుతూ ఉంటాయి. తపస్య తనూజ చేతిని పట్టుకొని, నీకు ఒక్క చూపులోనే మహీర్ నచ్చాడు కదా, ఎందుకు నచ్చాడు, ఎలా నచ్చాడు, అతనిలో నువ్వేం చూసి నీకు నచ్చాడు అని చెప్తున్నావు, అంత స్పెషల్గా ఏం కనిపించింది అని ఆశ్చర్యంగా గడ్డం కింద చేతులు పెట్టుకుని కళ్ళు టపటపా కొడుతూ అడిగింది తపస్య. తనూజ మహిర్ వైపే చూస్తుంటుంది. అతను కూడా తన గురించి తనూజ ఏం చెబుతుందా అని ఆమె వైపు చూస్తుంటాడు. తనూజ మహిర్ వైపు ఒకసారి చూసి, నా మనసు చదివాడు, అంతకు మించి ఇంకేమ కావాలి ఒక అమ్మాయికి అని చెప్తుంది తనూజ. అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. నిజానికి మహీరికి కూడా తనూజ ఏం చెప్తుందో అర్థం కాదు. మనసు చదివాడా, ఎలగెలగా నీ గుండె కోసి లోపలికి వెళ్ళి చదివాడా ఏంటి అని తపస్య సరదాగా అంటుంటే, అలా కాదు, తను వచ్చిన వెంటనే నేను ఫుడ్ వైపు చూస్తుంటే అర్థం చేసుకున్నాడు, అలానే రూమ్లో కూడా నేను ఇబ్బంది పడకూడదు అని చాలా పద్ధతిగా నాతో మాట్లాడుతూ నడుచుకున్నాడు. ఆ రెండు విషయాలు చాలు కదా అతను ఎటువంటి వాడో తెలుసుకోవటానికి. అయినా నన్ను అర్థం చేసుకున్నవాడి కంటే ఇక నా జీవితానికి ఏం కావాలి, అలాంటివాడు నా జీవితంలో ఉంటే నా జీవితం సంతోషం కదా అని అన్నది. అందరూ కూడా ఓహో అంటే మదన్ మాత్రం, చెల్లెమ్మ నీకు కూడా ఫుడ్ అంటే అంత ఇష్టమా, నాకు కూడా ఫుడ్ అంటే చాలా ఇష్టం తెలుసా, మనిద్దరం ఇకపైన ఒక పార్టీ, మనకు ఫుడ్ వండి పెట్టలేక ఇదిగో నీ మొగుడు అల్లాడిపోవాలి అని సరదాగా మాట్లాడుతుంటాడు. మదన్ మాటలకు అందరూ కూడా తల కొట్టుకుంటారు. అలా పెళ్లి చూపులు జరిగి సంతోషంగా మహిర్ వాళ్ళు బయటకు వస్తారు. అలా అందరూ వెళుతూ ఉండగా వెనక త్రిలోక్ తపస్య ఇద్దరు మాత్రమే మిగిలిపోతారు. త్రిలోక్ తపస్య చేతిని పట్టుకొని పక్కకు లాగి ఆమె చుట్టూ చేతిని వేసి గట్టిగా హత్తుకొని ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, ఈ ముద్దుకి అర్థమేంటో నీకు తెలుసా అని ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అడుగుతాడు.
ఆమె సమాధానం చెప్పకుండా అంతే కళ్ళు పెద్దవి చేసి అతని వైపు చూస్తూ ఉంటుంది. సడన్గా అతడు అలా తనని పట్టుకొని ముద్దు పెట్టుకోవడంతో ఆమెలో ఒక రకమైన ఆశ్చర్యం, షాక్. ఎదుటివారి మీద మనకు ఎంత ప్రేమ ఉంది అని తెలియజేస్తుంది ఈ ముద్దు. అలానే నీ మీద నాకు ఎంత ప్రేమ ఉంది అనేది ఈ ముద్దులోనే నీకు అర్థమయ్యి ఉంటుంది. నీ మనసులో నాకు చోటిచ్చావు అని అర్థమయ్యింది. అందుకే ఇంత చనువుగా నిన్ను దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టాను. I love you. నువ్వు కూడా ఈ మూడు అక్షరాలు నాకు ఎప్పుడు చెప్తావా అని నేను ఎదురు చూస్తూ ఉంటాను అని మరొకసారి ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి బాయ్ అని చిన్నగా చెప్పి వెళ్ళిపోతాడు త్రిలోక్.